ఇప్పుడు నా హృదయపూర్వక నమస్కారాలు. మనమందరూ ఎంతో ఆతృతతో చూస్తున్న గంగ జాతర చాలా తొందరగానే వచ్చేసింది. కాలం అంతా గిర్రున తిరుగుతా పోతా ఉంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ. మనం రేపు చాటు కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం. అట్లే పదమూడు పద్నాలుగో తేదీలో అమ్మవారు జాతర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. తరతరాలుగా వస్తున్న సాంస్కృతి సాంప్రదాయాలను అనుసరించి పెద్దవాళ్ళు ఏర్పరిచిన కట్టుబాట్లను ఎక్కడా కూడా అతిక్రమించకుండా, శక్తి వంచన లేకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా వంశపారంపర్య ధర్మకర్త సీకే బాబు గారు, హేమంత్ గారు, మా కమిటీ సభ్యులు, పుర ప్రముఖులు, అమ్మవారి భక్తులు సహాయ సహకారాలు, అట్లాగే మీరసిదారులు, తరతరాలుగా కుటుంబాల కుటుంబాలు వాళ్ళ పరంపరతో ఈ గుడిలో సేవ చేస్తున్న కుటుంబాల పిల్లలు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సాయశక్తులా పనిచేస్తున్నారు. ఒక్కసారి మనం గంగమ్మ చరిత్రను పరిశీలిస్తే, అంటే రాయలసీమ ప్రాంతంలో గంగమ్మ జాతరలు జరపటం చాలా ప్రముఖంగా ఉంది. అంటే శతాబ్దాల క్రితం మన ఊర్లో ఎందుకు ప్రారంభమైంది, మా తాత ముత్తాతలు, మరి హేమంత్ గారి తాత ముత్తాతలు వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేశారు అంటే, అంటే అప్పటి పెద్దవాళ్ళు లేకపోయినా కూడా కొన్ని రికార్డ్స్ ప్రకారం ఊర్లో మలేరియా వచ్చిందని, డెంగ్యూ వచ్చిందని, అంటే కాలరా వచ్చిందని, అంటే అప్పుడు కాలరా ఇట్లాంటి వ్యాధులు వచ్చినప్పుడు మనమందరం మన కరోనా అప్పుడు చూసాం. అంటే వేలకు వేలు, లక్షలకు లక్షలు ప్రజలు చనిపోయేవాళ్ళు. అట్లాంటి పరిస్థితుల్లో అంటే మన శక్తి అంతా క్షీణించిపోయినప్పుడు ఒక దైవ శక్తి పైన మనం ఆధారపడతాం. ఆ విధంగా అన్నిటికంటే పెద్ద శక్తి మాతృశక్తి, అంటే అమ్మవారి శక్తి. ఆమెను ఎవరైతే శరణాగతి వేడుతారో వాళ్ళందరూ కూడా బయటపడతారు అని శాస్త్రం యొక్క ఉవాచం. అందుకనే మన పెద్దవాళ్ళు ఆ ఏర్పాట్లు చేస్తారు. సో అదొక నేపథ్యం అయితే, మాతృస్వామిక కుటుంబాలు అంటే తల్లిని ప్రధానంగా చేసుకొని ఉండే కుటుంబాలు ఉంటాయి. అంటే దాంట్లో మగవాళ్ళకు ఆస్తిపాస్తులు కూడా ఇవ్వరు, ఆడవాళ్లకు మాత్రమే ఇది ఉంటుంది. అంటే చాలా మటుకు కుటుంబాల్లో ఆడవాళ్లే మొత్తం సంసారాన్ని కూడా నడిపించే సారథులుగా ఉంటారు. అంటే అట్లాంటి క్వాలిటీస్ అన్నీ అమ్మవారిలో ఉంటాయి కాబట్టి దాన్ని పూజ చేసేవాళ్ళు కూడా దాన్ని ఆకళింపు చేసుకుంటారు, ఆ అమ్మ కాపాడుతుంది వాళ్ళనని అని ఆలోచిస్తాం. మరి పాలేగాళ్ల సంస్కృతిలో చూస్తే పాలేగాళ్ళని వాళ్ళు చేసే దురాగతాలు, అంటే పాలేగాళ్ల సంస్కృతి ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి? రాజులు, రాజ్యాలు, జమీందారులు వీళ్ళ ఈ వ్యవస్థ వచ్చిన తర్వాతే వచ్చింది పాలేగాళ్ళ సంస్కృతి.
వాళ్ళని చంపడానికి, వాళ్ళు చేసే దురాగతాలను అడ్డుకోవడానికి గంగమ్మ అవతరించింది. గంగమ్మ అంతకు పూర్వమే అవతరించింది. భారత రామాయణాలు చూస్తే భారతంలో కూడా మనకి భీష్ములు వారి కథలో దీంట్లో అంతా భీష్మ పర్వంలో ఇవంతా కూడా వస్తుంది. గంగావతరణం అని వస్తుంది. అంటే గంగాదేవి అంత పవర్ఫుల్. అంటే ఈ మొత్తం చరాచర సృష్టి నడపడానికి ప్రతి ఒక్కరికి కూడా వ్యవసాయాధారం కావచ్చు, మనకు రోజు తాగడానికి తిండి లేకపోయినా నీళ్లు లేకపోతే ఎవరూ బ్రతకలేరు. ఆ నీళ్లకు అధిదేవతే గంగాదేవి. ఆమెను పూజించుకోవటం వల్ల మన పాడి పంటలు కావచ్చు, మన వ్యాపారాలు కావచ్చు, ఇవన్నీ కూడా వృద్ధిలోకి వస్తాయి. సరాసరి మనుష్యకు అందరికీ కూడా కావాల్సింది ప్రాణాధారక శక్తి అయిన నీళ్లు. ఆ నీళ్లు ఇంత సమృద్ధిగా మనకు అమ్మవారు అనుగ్రహం మూలంగానే మనకంతా కూడా కరువు కాటకాలు లేకుండా, వర్షాభావ పరిస్థితుల నుంచి కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మనకు అన్నీ కూడా. అట్లాంటి తల్లికి సంవత్సరానికి ఒక్కసారి కృతజ్ఞతాపూర్వకంగా జాతర జరిపించడం ముదావహం. అందులో భాగంగా మనం అందరం కలిసి ఈ ఇక్కడ ఏ ఒక్కరి గొప్పతనం కాదు, ప్రతి ఒక్క అన్ని విధాల ప్రజలకి అందుబాటులోకి తేవడానికి మా విశ్వ ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇక్కడ మనకు మూడు నాలుగు రాష్ట్రాల నుంచి ప్రజలు, భక్తులు తండోపతండాలుగా మనకు వారం రోజుల నుంచే మన ఊరంతా కూడా పోటెత్తిపోతుంది. మరి దానికి కావాల్సిన ఏర్పాట్లు అందరూ ప్రతి కుటుంబం మీ యొక్క బంధువుల్ని, స్నేహితుల్ని పిలుచుకొని పండగని అంగరంగ వైభవంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చెలువ పందిళ్ళు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, లైట్స్ కావచ్చు. అంటే మీరు గత నా రెండు సంవత్సరాలుగా గమనిస్తే, రెండు మూడు సంవత్సరాలుగా మీకు రాత్రి మొత్తం కూడా కంటిన్యూగా క్యూ జరిగింది. అంటే రాత్రి పగలు కూడా తేడా లేకుండా ఇక్కడ ఉన్న కమిటీ ఈ పిల్లలందరూ కూడా చాలా బాగా సేవ చేస్తున్నారు. అంటే మేము వచ్చి తెర తీసి వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత మరుసటి రోజు అమ్మవారు జల్దీకి పోయేంత వరకు తెర వేయనే లేదు. అమ్మవారికి ఒకే ఒక్క నిమిషం అంటే అన్నప్రసాద నివేదన చేసేటప్పుడు మాత్రమే వేయటం జరిగింది. అంటే అర్ధరాత్రి వర్షం పడితే కూడా జనం కదలలేదు. అంటే అమ్మవారిని దర్శించుకోవడానికి, ఎందుకంటే ఆమె కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమే కాపాడే తల్లి మన చిత్తూరు నడివీధి గంగమ్మ. మరి ఆ అమ్మవారి కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఎస్పెషలీ ఇరవై నాలుగు గంట అంటే ఆ రెండు రోజులు మంగళవారం బుధవారం జైన్ సంఘం సభ్యుల ద్వారా ఆల్మోస్ట్ మజ్జిగ, మంచినీళ్ళు, మళ్ళీ ఫ్రూట్ జ్యూసెస్ అంటే గ్రేప్, ఆరెంజెస్ ఇట్లాంటి జ్యూస్ అవన్నీ కూడా అందుబాటులో ఉంచుతా ఉన్నారు. దాదాపు యాభై అరవై వేల మంది పైన దాన్ని స్వీకరిస్తారు. ప్లస్ సిఆర్సి జ్యువెలర్స్ వాళ్ళు అన్నదానం చేస్తున్నారు. కొనియమ్మన్ దేవస్థానం ఈ వర్తక వాణిజ్య వ్యాపార సముదాయాల వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు అన్నదానం చేస్తున్నారు. మరి అమ్మవారిని నాలుగు గంటలకి ఆ రోజు మంగళవారం మనం తెరదీసి తర్వాత మరుసటి రోజు సాయంత్రం వరకు కూడా ఆరు గంటల వరకు కూడా కార్యక్రమం యథావిధిగా జరుగుతూనే ఉంటుంది. ఆరు గంటల కుంభం వేస్తాము. కొంతమంది కుదరకుండా పన్నెండు గంటలకి కుంభం వేసేవాళ్ళు ఉన్నారు. అంటే మీకు ఒక ఉదాహరణ, పక్క రాష్ట్రాల నుంచి అన్న అంబిలి ప్లస్ అన్న అమ్మవారికి కుంభకూడు కూడా తీసుకొని వచ్చి వేసేవాళ్ళు ఉన్నారు. అంటే ఈ ఊరి ఆడపడుచులు పక్క ఊర్లలో ఉండేవాళ్ళు అన్నం చేసుకొని మద్రాస్ నుంచి ఎత్తుకొని వచ్చి చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ మీకు చాలా మందికి తెలుసు. అంటే అంత నమ్మకం ఉంది అమ్మవారి పైన. కాబట్టి మీరందరూ కూడా చెప్తా ఉన్నాను, చాలా ఘంటాపదంగా చెప్పగలను, అమ్మవారిని నమ్మిన వాళ్ళు ఎట్టి పరిస్థితులు అయ్యేది చెడిపోరు, వాళ్ళు అన్నిటికంటే వృద్ధిలోకే వస్తారు. కాబట్టి మీ విశ్వాసాన్ని మరింత పది ఇంతలు చేసుకోండి. తప్పకుండా అమ్మ యొక్క ఆశీస్సులతో రేపు అంగరంగ వైభవంగా చాటు కార్యక్రమం చేస్తా ఉన్నాం. అమ్మవారికి గంగబావి దగ్గర మన దీని దగ్గర నుంచి గంగినేని చెరువు దగ్గర సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కింద దగ్గర నుంచి అమ్మవారు గరిగ పూజ చేసి గరిగ ఊరేగింపుగా మన పొన్యమ్మ గుడికి వస్తుంది. ఇక్కడ అఖండం వెలిగించి గరిగ పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి మన బజార్ వీధి వరకు అమ్మవారిని ఉత్సవ దీనిపైన పల్లకీలో తీసుకొని వస్తాం. ఆ తర్వాత అక్కడ అమ్మవారికి చాటు కార్యక్రమం చేస్తాం. ఈ చాటు ఎందుకు చేస్తారు? ఏడు రోజుల పాటు భక్తి ప్రవత్తులతో మీకు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా ఊరు దాటిపోవద్దండి. అంటే ఏదన్నా పని ఉంటే కూడా పది గంటల లోపల ఎక్కడన్నా చేసి మళ్ళీ ఊరికి వచ్చేయండి. కనీసం ఎవరైనా చాటు అప్పుడు ఊర్లో ఉండి చాటు తర్వాత బయటకు వెళ్ళి గంగ జాతర రోజున వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి అని పెద్దవాళ్ళు చెప్పారు. పెద్దవాళ్ళు చెప్పిన వాటికన్నిటికీ ఎందుకు చెప్పినారు ఏమి అని క్వశ్చన్ మార్కులు మాత్రం దయచేసి వేయకండి. అంటే కొన్ని మంచి కారణాలతోనే చెప్పింటారు. ఇది సామూహికంగా అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, చాకలి వాళ్ళు, పంబల వాళ్ళు, జాలరి వాళ్ళు, గాంగేయులు, కమ్మ వాళ్ళు, కుమ్మరి వాళ్ళు, రెడ్లు అందరూ కలిసి చేసుకునే జాతర. మత్స్యకార కుటుంబాల వాళ్ళు. అంటే ఈ ఊర్లో జాతర జరుగుతూ ఉందంటే ప్రతి కుటుంబం కూడా వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగితే ఎంత సంతోషంగా ఎంత బంధుమిత్రులు ఆహ్వానిస్తారో ఆ విధంగా జరుపుకుంటారు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఏటలు కొడతారు, నాటుకోళ్ళు సమర్పిస్తారు. మరి ఇవన్నీ కూడా రెడీ చేస్తాం. తినని వాళ్ళైతే గుమ్మడికాయలు సమర్పిస్తారు. కాబట్టి మీకు అన్ని కార్యక్రమాలకి ఈ కమిటీ ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఎస్పెషలీ అన్ని రాజకీయ పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. కాకపోతే నాలుగు గంటలకి ముందే, అంటే బుధవారం రోజు అమ్మవారు జల్దీకి పోయేదానికి రెండు గంటలకు ముందే మీరు ఏదైనా వచ్చి దర్శనం చేసుకోవాలి చేసుకోవాలంటే ఆ తర్వాత క్యూ లైన్స్ అన్ని కూడా రిమూవ్ చేస్తారు. కాబట్టి కమిటీకి మీరందరూ కూడా సహకరించాలి. ఎవరైతే వచ్చినా కూడా, అంటే మనం ఒకరింటికి పోయినామంటే ఆ ఇంట్లో అతిథి మన మనం అతిథిగా మనం పోయినప్పుడు వాళ్ళు కుంకుమ పెట్టి వాళ్ళు ఇస్తే బాగుంటుంది తప్పనించి మనకు మనమే పోయి అన్ని చేస్తే అది చాలా, అది మిమ్మల్ని మీరు అవమానపరుచుకున్నట్టు. ఇక్కడ ఉండే వాళ్ళు టీం ఉన్నారు, ఎవరైతే హారతి ఇచ్చేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు ఉన్నారో ఆ కుటుంబాల వాళ్ళు చేస్తేనే అది కరెక్ట్ పర్ఫెక్ట్ గా ఉంటుంది. దయచేసి వాళ్ళ చేతుల్లో నుంచి ప్లేట్లు లాక్కోవటం ఇలాంటివన్నీ చాలా చీప్ ట్రిక్స్. ఇది దేవుడి దగ్గర దయచేసి దయచేసి చేయకండి, అది మీకు కూడా మంచిది కాదు.
మామూలుగా చెప్తారు, ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ భగవంతుడితో పెట్టుకోకూడదు. భగవంతుడికే తల్లి అయినా ఆ అమ్మతో పెట్టుకుంటే ఎవ్వరూ బురపడరు మన ఊరు భాషలో చెప్పాలంటే. కాబట్టి అందరూ కూడా మా కమిటీకి సహకరించండి, ఇక్కడ పనిచేసే వాళ్ళకి సహకరించండి. అట్లే ఈ కార్యక్రమానికి భారీ బందోబస్తు కూడా ఎస్పీ గారిని కలిసి అడగటం జరిగింది. దానికి వాళ్ళు కూడా తప్పకుండా సంపూ సుముఖంగా మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పడం జరిగింది. ప్లస్ కమిషనర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఎక్కడైతే మనకు అంబిలి పోయటము, ఈ ఆ కుంభకూడు వేయటం, ఇవన్నీ కూడా కలెక్ట్ చేసేయటానికి అవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ వస్తూ ఉన్నారు. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే, అంటే గొడుగులో చెప్పులో, అంటే ఎండలు కాలిపోతా వస్తున్నాయి కాబట్టి అట్లాంటి ఏదైనా కార్యక్రమాలు చేయండి తప్ప దయచేసి దీన్ని రాజకీయ పులుములు రంగు మాత్రం పులిమే ప్రయత్నాలు మాత్రం దయచేసి చేయకండి. మేమందరూ కూడా అమ్మవారి భక్తులుగా, అమ్మవారికి సంబంధించిన వంశపారంపర్య ధర్మకర్త కుటుంబ సభ్యులుగానే ఇవన్నీ విషయాలు తెలియజేస్తున్నాం. మీ యొక్క సహాయ సహకారాలతో ఈ జాతర దిగ్విజయంగా పూర్తి చేయాలని కంకణం కట్టుకున్నాం. తప్పకుండా అమ్మవారి ఆశీస్సులతో అంగరంగ వైభవంగా జాతర చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.